గురుగారు, ఇంతకు ముందే స్వామివారు చేస్తున్నటువంటి ధర్మ విజయ యాత్ర పరమార్థాన్ని గురించి తెలియజేశారు. మన సనాతన ధర్మానికి ఈ ధర్మ విజయ యాత్ర ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సనాతన ధర్మము, విజయ ధర్మయాత్ర ఈ రెండు రెండు వేరే వేరే విషయాలు కాదమ్మా. శివుడు, శివుడి యంది శక్తి, శక్తి శక్తిని శివ ఆలవాలం చేసుకోబడినటువంటి శివుడు, ఈ రెండు ఎలా అభేదమో సనాతన ధర్మము ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి స్వరూపమైన విధుశేఖర భారతీ స్వామివారి యాత్ర, ఈ రెండు వేరు కాదు. సనాతన ధర్మానికి ఏ విధంగా ఉపయుక్తము అనేది ప్రశ్న అయితే, అసలు సనాతన ధర్మం అంతా కూడా ఒక్కసారి ఇట్లా పునికి పుచ్చుకొని బయటికి లేచేటటువంటి యాత్ర ఈ యాత్ర. స్వామివారు చంద్రమౌళీశ్వర లింగాన్ని తీసుకొచ్చారు. ఆ చంద్రమౌళీశ్వర లింగానికి ప్రత్యేకంగా అర్చన చేశారు. అలాంటి ఘట్టం చూడాలి అంటే మనం శృంగేరికి వెళ్ళాలి, ఎంతో భాగ్యం ఉండాలి. జగద్గురువులు కార్తీక మాసములో ఆ శివలింగానికి మన తెలుగునాట అర్చన చేయడము అనేది తెలుగు వాళ్ళందరం చేసుకున్నటువంటి విశేషమైనటువంటి పుణ్యఫలం. అందులో యాత్రలో మొట్టమొదట తిరుమల వచ్చారు. వెంకన్న సన్నిధిలో వెంకన్న యొక్క దర్శనం చేసుకున్నారు. చేసుకొని అక్కడ వేద విద్యార్థులందరూ ఎలా చదువుతున్నారు, పాఠశాలలో విద్యార్థులు ఎలా ఉన్నారు, వీళ్ళ వసతులు ఎలా ఉన్నాయి, వీళ్ళకి ఇంకా స్ఫూర్తిని ఏ విధంగా ఇవ్వాలి, ఈ ధర్మానికి ఇంత బలం ఉంది, ఈ ధర్మం ఇంత గొప్పది అని ఒకప్పుడు బ్రాహ్మణులై పుట్టినటువంటి అందరూ వేదం చదివేవాళ్ళు. ఇవాల్టి రోజున పాయింట్ వన్ పర్సెంట్ నుంచి point five percent, point one పర్సెంటే వేదం చదువుతున్నారు. అంటే ఒక ప్రతి పదివేల కుటుంబాలలో ఒక్కళ్ళు ఎవరైనా వేదాన్ని చదువుకోవడానికి వెళ్తున్నారేమో అని అనుమానించవచ్చు. ఆ స్థితిలో ఉంది. మరి అంత తక్కువగా ఉన్నటువంటి దీంట్లో ఈ విద్యార్థులకి దాని మీద శ్రద్ధ కలిగించాలి, దాని మీద వాళ్ళకి భక్తి పెరిగేట్టుగా చెయ్యాలి. అందుకోసం విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి వేద పాఠశాలలకు వెళ్ళటం. వేదం అభివృద్ధి చెందితే సనాతన ధర్మం అభివృద్ధి అయినట్టా కాదా?
అయినట్టు.
కాబట్టి వేద పరిరక్షణ, అదేవిధంగా ఆత్మస్వరూపులమైనటువంటి మేము కూడా క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాం, సర్వసంగ పరిత్యాగులం. ఈ మధ్య కొద్దిగా వేదాంత జ్ఞానం వచ్చేటప్పటికీ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అనేటటువంటి వాళ్ళు కొంతమంది తయారయ్యారు. సర్వసంగ పరిత్యాగులై సమస్త విధమైనటువంటి విజ్ఞాన భాండాగారాన్ని ధరించినటువంటి వారే క్షేత్రానికి వెళ్ళి నమస్కారం చేస్తున్నారు. అంటే అందరికీ నాయనా క్షేత్రానికి వెళ్ళటం చాలా ప్రధానము, క్షేత్రాలని అభివృద్ధి చేయటం చాలా ప్రధానము. అక్కడ ఉండేటటువంటి చక్రాలకి అన్నిటికీ పరమాత్మ చెప్తాడు, గుళ్ళోకి మహాత్ములు వస్తూ ఉంటేనే ఆ గుడి యొక్క శక్తి పెరుగుతుంది అని. అదేవిధంగా మనమందరం వెళ్ళి ఆ స్వామివారిని వేడుకుంటూ వేడుకుంటూ ఉంటే ఒక్క మహాత్ముడు నా దగ్గరికి రాకపోతాడా, గంగానది అనుకుంటుంది ఒక్క మహాత్ముడు నాలోకి వచ్చి స్నానం చేయకపోతాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది గంగమ్మ, అని ఎదురు చూస్తూ ఉంటాయి క్షేత్రాలు. కాబట్టి అలాంటి బ్రహ్మజ్ఞాన సంపన్నులు అక్కడికి వెళ్ళటం వల్ల ఆయన వచ్చిన తర్వాత మనమందరం వెళ్తే వెంటనే అనుగ్రహిస్తాడు స్వామి. ఆయనతో పాటు వెళ్ళినా ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత, ఎందుకు పార్వతీ అమ్మవారు ఎప్పుడు ఏ కోరిక కోరినా ఇవ్వగలదు, కానీ వినాయకుడు కనిపించిన వెంటనే పక్కనున్న వాళ్ళు ఆయన మురిసిపోతుంటే ఏదడిగితే అది ఎలా ఇస్తుందో, ఆ గోవిందుడు బ్రహ్మజ్ఞాన సంపన్నుడైనటువంటి ఒక అద్భుతమైన యతి లోపలికి వచ్చిన తర్వాత పరమానంద భరితుడై వచ్చినటువంటి భక్తులందరికీ ఇస్తారు. కాబట్టి ఆ పరమానందాన్ని దేవతలకు కూడా కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు ఈ ప్రాంతానికి మహాత్ములు రావాలి అని. ఆ విధంగా గోవిందుడు ఎలా అయితే ప్రహ్లాదుణ్ణి చూస్తే నారసింహుడికి ఆనందం కలిగిందో, అలా ఈ యతుల్ని చూస్తే ఆనందం కలిగి ఎంతసేపున్నా మన పాపం మన కష్టం మన బాధలు చెప్పుకుంటాం తప్ప ఒక బ్రహ్మజ్ఞాని వస్తే వాళ్ళకి ఎంత తృప్తిగా ఉంటుందమ్మా. అలాంటి బ్రహ్మజ్ఞాని కోసం దేవుడు ఎదురు చూస్తాడు. దానికి ఉదాహరణ ఏమిటయ్యా అంటే మన హాతీరామ్జీ తెలుసు కదమ్మా.
తెలుసు గురు.
ఆయన ఎక్కడో బయట కూర్చొని ఉంటే ఈ గుళ్ళో కూర్చున్న ఆయన అబ్బా ఒక్క బ్రహ్మజ్ఞాని భక్తుడు దొరికాడురా అని గుడి వదిలిపెట్టి సాయంత్రం వెళ్ళి ఆయనతోటి పాచికలు ఆడుకుంటూ కూర్చుండేవాడు, పరాచికాలు ఆడుకుంటూ కూర్చుండేవాడు. ఏమిటి దీని అర్థం అంటే స్వామి కూడా మహాత్ముల యొక్క రాక కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ స్వామి దగ్గరికి వీరు వెళ్ళేటప్పటికి అనుగ్రహిస్తారు. తద్వారా పరోక్షంగా కూడా తర్వాత వెళ్ళి అనేక వరాలు పొందే మనమందరము ధన్యులమవుతున్నాం. అక్కడికి అయిపోయిందా? అక్కడి నుంచి స్వామివారు తిరుపతికి వచ్చారు కింద. మరి కొండ మీదకి అందరూ ఎక్కలేరుగా, కొండ కింద కూడా చాలామంది దేవతామూర్తులు అనేకమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి కదా. ఆ ఆ చోట్లని కూడా దర్శించి అక్కడ కూడా వారి సంచారం చేసి అక్కడ ఉండేటటువంటి భక్తులు వేల సంఖ్యలో భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని స్వాములు వారు వచ్చారా అని ఉరుక్కుంటూ వెళ్ళిపోతారు. తిరుమల వెంకన్నకి ఎలా పైన జనం అలా బారులు తీరి ఉంటారో ఆ బ్రహ్మజ్ఞాన సంపన్నుడైనటువంటి యతొచ్చినప్పుడు కూడా ఎదురు చూస్తారు. కాబట్టి వాళ్ళందరూ వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏం చేస్తారు?
ఉమ్.
చొక్కాలు ఇప్పేస్తారు, చక్కగా పక్కన పెట్టేస్తారు. స్వామివారి దగ్గరికి అలా భక్తితోటి వెళ్తారు, దండం పెట్టుకుంటారు, పిల్లల్ని ఆశీర్వదించండి అంటారు. ఇవన్నీ సనాతన ధర్మాన్ని యొక్క అనుయాయులకి ఎంత బలమమ్మా.
అవును గురుగారు.
ఆ బలమంతా అక్కడ లభిస్తుంది. అక్కడి నుంచి నెల్లూరుకు వచ్చారు.
ఉమ్.
నెల్లూరులో స్వామివారు రావడం అంటేనే వృష్టి అమ్మ, గుర్తుంచుకో.
ఉమ్.
శృంగేరి నుంచి జగద్గురువులు వచ్చారు అంటే వృష్టి కురియాల్సిందే అలా. ఆ విధంగా అద్భుతమైనటువంటి వృష్టి కురిసిందమ్మ. ఎంత పెద్ద వాన నెల్లూరు, తిరుపతి.
ఉమ్.
స్వామివారు వానలోనే బయట ఏర్పాట్లన్నీ ఉంటే చిన్న గదిలో కార్యక్రమం చేయాల్సి వచ్చింది.
ఉమ్.
ఆర్తితోటి కార్తీకంలో వానలు పడవు సాధారణంగా.
ఉమ్.
మనకి కర్ణుడి చావుతో భారతం సరి, కార్తీకంతో నా కార్తీక చవితితో వానలు సరి అని పేరు. కానీ జగద్గురువులు వస్తే సిద్ధాంతాలు సామెతలు కూడా మారిపోతాయమ్మా. అద్భుతమైనటువంటి వృష్టి వర్షం కురిసింది అక్కడ. ఆ కురిసి నెల్లూరులో సభని పూర్తి చేసుకొని స్వామివారు విజయవాడకు వచ్చి, విజయవాడ నుంచి అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు మనకు అందించినటువంటి గడ్డ ఆ నరసరావుపేటలో ఉండేటటువంటి శంకర మఠానికి వెళ్ళి అక్కడ అనేక కార్యక్రమాలని నిర్వర్తించి అక్కడి నుంచి స్వామివారు గుంటూరుకు వచ్చి, ఎక్కడా ఆశ్చర్యమైన విషయం చెప్తానమ్మా, ఇవన్నీ గుళ్ళు అన్నీ ఉద్ధరించడం సనాతన ధర్మమే కదా.
ఉమ్. గురుగారు. ఉమ్.
తెల్లవారుజామున మూడున్నరకి లేచి వ్యవహారంతో కనిపించే స్వామివారు రాత్రి ఒంటి గంట దాకా భక్తులతో మాట్లాడుతూనే ఉంటారు.
ఉమ్.
మరి ఎప్పుడు పడుకుంటారో వారి ఆహార నియమాలు, ఇప్పుడు రాత్రి ఓ సమయం దాటితే ఆహారం తీసుకోకూడదు.
ఉమ్.
చంద్రమౌళీశ్వర పూజ అయిపోయి అంతా అయిపోయేటప్పటికే పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది. అంటే రాత్రి ఏమీ తీసుకోరు. మధ్యాహ్నము భిక్ష ఏం చేస్తారో కూడా అసలు ఎవరికి తెలియదు.
ఉమ్.
నిద్ర ఎప్పుడు పోతారు? స్వామివారు అయ్యా నిద్రపోతున్నారు తృప్తిగా అన్నటువంటి మాట మనం వినం.
ఉమ్.
ఆ నిద్ర లేని స్థితి ఏమిటో, ఆ ఆహారం లేకపోవడం ఏమిటో, ఇవేమీ లేకపోయినా బలంగా అలా తిరుగుతూ ఉండడం ఏమిటో. విజయయాత్రలో సామాన్యులు ప్యాంటు చొక్కాలు వేసుకొని తిరిగే వాళ్ళకు కూడా స్వామివారి యొక్క ఈ అద్భుత లీలని ప్రతి వాళ్ళు గ్రహించారు.
ఉమ్.
క్యాంపులో దగ్గర నుంచి నేను, మా ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు, మేము వెళ్తే రాత్రి ఒంటి గంట దాకా స్వామివారు మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్.
మళ్ళీ మరుసటి రోజు తెల్లవారుజామున మూడున్నరకు అనుష్ఠానంలో ఉన్నారు. ఎప్పుడు ఒంటి గంట దాకా మాతో మాట్లాడారు, పడుకోలే.
ఉమ్.
అప్పుడు మేము ఇంటికి బయలుదేరాం. ఆ తర్వాత మళ్ళీ వారి తపస్సు. ఈ అనన్య సామాన్యమైనటువంటి అట్లాంటి యతి మనకి రావటం మన జన్మాంతర సుకృతం అమ్మ. సనాతన ధర్మం వారిని చూసినంత మాత్రానే మన లోపల నుంచి వృద్ధి చెందుతుంది. ఆ చూపు, ఒక్క చూపు వారి కంటి చూపు పడితే చాలు, లేదు మన కంటితో వారిని ఒక్కసారి చూసినా చాలు.
ఈ రెండిట్లో ఏం జరిగినా సనాతన ధర్మ అభివృద్ధి. సనాతనం అంటే ఆ వేద భాగమైనటువంటి ఆ ధర్మము, ఆ ఆత్మతత్వము చూసిన ప్రతివాడి హృదయంలో ఒక్కసారి పులకరించి రంజిల్లి బయటికి వస్తుంది. అక్కడి నుంచి విజయ గుంటూరు, గుంటూరు నుంచి మళ్ళీ గుదిమెల్లంకకు వెళ్ళి రాజమండ్రి, అక్కడి నుంచి నాయకంపల్లి, అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి, దాన్ని ఇచ్చేసుకొని అద్భుతంగా మన టీవీ ఫైవ్ హిందూ ధర్మం నిర్వహించినటువంటి ఆ దీపోత్సవానికి విచ్చేసి, కళ్యాణానికి విచ్చేసి అక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ అనుగ్రహించి టీవీ ఫైవ్లో మన బిఆర్ నాయుడు గారు చైర్మన్ గారు అయిన తర్వాత మొట్టమొదటిసారి తిరుమలలో ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఆయన చూసినటువంటి యతి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల వారే. కాబట్టి ఒక్క కాంట్రవర్సీ కూడా నాయుడు గారి మీద అక్కడ ఉండేటువంటి గుడి విషయంలో రాదు. ఎందుకంటే ఎవరిని దర్శించాలో జగద్గురువులతో పాటు వారిని దర్శి గోవిందుడితో పాటు వారిని దర్శించారు జగద్గురువుల్ని. కాబట్టి మచ్చ లేకుండా ఆయన ధర్మాన్ని చేసుకో వెళ్ళేటటువంటి స్థితి రావడానికి మొట్టమొదటి ఆశీస్సులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి పొందారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇదే కదా. ఇప్పుడు బిఆర్ నాయుడు గారికి జగద్గురువుల్ని చూడంగానే ఇంకా చెయ్యాలి అనే కోరిక పెరుగుతుందిగా. అదంతా సనాతన ధర్మ అభివృద్ధిలో భాగమే. ఇందులో వేద పండితులు అందరూ కూడా అనుగ్రహించబడతారు.